హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 23 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తిథి విదియ రాత్రి 2 గంటల 34 నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం హస్త, మధ్యాహ్నం 1 గంట 1 నిమిషం వరకు. యోగం బ్రహ్మం, రాత్రి 8 గంటల 49 నిమిషాల వరకు. కరణం బాలువ, మధ్యాహ్నం 1 గంట 53 నిమిషాల వరకు. తదుపరి కౌలువ, రాత్రి 2 గంటల 34 నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి 9 గంటల 44 నిమిషాల నుండి 11 గంటల 28 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 16 నిమిషాల నుండి 9 గంటల 4 నిమిషాల వరకు. మరల రాత్రి 10 గంటల 41 నిమిషం నుండి 11 గంటల 29 నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం 6 గంటల 34 నిమిషాల నుండి 8 గంటల 17 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి కన్య. సూర్యోదయం 5 గంటల 52 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 55 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.